Curry ready. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే ఈరోజు chicken curry చేయబోతున్నాను. So please and watch. Oil 2 table masala, 3 or 4 mirchi, onions. ఇప్పుడు chicken వేసుకోవాలి. ఇప్పుడు chicken వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా వేసుకోవాలి. అల్లం, హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 కప్ పెరుగు, కారం 1.5 స్పూన్. ఫస్ట్ కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. పుదీనా, కొత్తిమీర, 10 మినిట్స్ ఉడకనివ్వాలి. గరం మసాలా, అంతే, వేడి వేడి chicken curry రెడీ. మీకు కూడా నచ్చినట్లయితే please like, share and subscribe friends.